నమః పరనిష్ఠాయ నమః ప్రాజ్ఞానఘనరూపిణ్యే నమః వాగ్విదాయ నమః మహావిద్యాయ నమః మంత్రవిద్యాయ నమః మహావిద్యాయ నమః శ్రీవిద్యాయ నమః కామదేవితాయ నమః శ్రీ షోడశాక్షరి విద్యాయ నమః త్రికోటకాయ నమః అనేక కోటి బ్రహ్మాండ జనన్యే నమః శ్రీకాంతే నమః శ్రీకర్యే నమః దుర్గాయ నమో నమః త్రిపురసిద్ధికే నమో నమః త్రిపురేశ్వర్యాయ నమః నమః త్రిపురశుద్ధయే నమః. ఓం నమః శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల మధ్య గల శివాలయం బ్రహ్మసూత్ర శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానము. ఈరోజు అమ్మవారికి శాకాంబరి అలంకారము. శ్రావణ మాసంలో వచ్చే తొలి మంగళవారం నాడు మా తాతయ్య గారి దగ్గర నుంచి ఇది ప్రారంభం చేశారు. అనేక సంవత్సరాల నుంచి ఉచిత సామూహిక లక్ష కుంకుమార్చన కొందరు యొక్క సువాసినీలు మహిళలతో అందరితో కూడా భక్తజనాలతో ఉచితంగా ఈ కుంకుమార్చన మహత్తర కార్యక్రమం మా నాన్నగారు, మేము, మా తాతయ్య గారు అందరి యొక్క ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాము. యావన మంది వందలాది భక్తుల మంది ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క పిల్లా పాపలందరూ చల్లగా ఉండాలని, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వాళ్ళపై లభించాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రులు కూడా ఈ యొక్క పూజా మహోత్సవ కార్యక్రమంలో విశేషమైనటువంటి సహకారాలు అందించారు. ఇవన్నీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి గారు మరియు మేమందరం కూడా ఈ మహత్తర కార్యక్రమానికి నిర్విఘ్నంగా పూర్తి చేశాము. ఓం నమః శివాయ.
ఓం శ్రీ జగన్మాత్రే నమో నమః. యావన్ మంది భక్త మహాశయులకి శ్రావణ మాసం శుభాకాంక్షలతో మన మంగళగిరిలో అతి పురాతనమైన దేవాలయం ధర్మరాజ ప్రతిష్ఠితమైన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఈరోజు ఆగస్టు ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసంలో తొలి మంగళవారం నాడు సామూహిక ధార్మిక లక్ష కుంకుమార్చన మహోత్సవం జరుగుతున్నది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆరంభం చేశాము తొమ్మిది మందితో. ఈ సంవత్సరం పదహారు వందల మంది యాభై మంది పదహారు వందల ఇరవై ఎనిమిది మంది అయ్యారు. మిగతా భక్తులు ఐదు వందల మంది. టోటల్గా మొత్తం చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు వందల మంది ఈ మహిళా సోదరులు రావటం చాలా విశేషం. గత సంవత్సరం నుంచి వారికి ఫలితాల వల్ల ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఇలా చెప్పుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనటం మాకెంతో ఆనందదాయకం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం తొమ్మిది మందితో ఆరంభం చేశాము. ఈ చుట్టుపక్కల ఏ జిల్లాలలో త్రిశక్తి అమ్మవారి కుంకుమార్చన లేదండి.
జ్ఞానలక్ష్మి అంటే జ్ఞాన సరస్వతి, కనక మహాలక్ష్మి, మంగళగౌరి వ్రతం, త్రిశక్తి అమ్మవారు జరగడం, శ్రావణ మంగళవారం తొలిసారి చేయటం కృష్ణా గుంటూరు జిల్లాలలో మొట్టమొదటి ఇది. పరిచ ప్రాంత జిల్లాలలో కూడా అడిగితే ఎక్కడా లేదు, మంగళగిరి మండలంలో ఎక్కడా చేయలేదు. ఏ ప్రాంతంలో చేసినా ఇంతమంది రావడం లేదండి, ఎప్పుడు వంద మంది రెండు మంది వస్తున్నారు అంటున్నారంటే వాళ్ళ భక్తిభావన అనుకోండి, మంత్రబలం అనుకోండి, దైవశక్తి అనుకోండి. ఇలా వచ్చే వాళ్ళకి భక్తులకి మేము కూడా మా సొంత ఖర్చులతో, నేను ప్రధాన అర్చకుడే నా కుమారుడు మహేష్ కుమార్ శర్మ సొంత ఖర్చులతో సుమారుగా అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు వెచ్చించి వాళ్ళకి పచ ప్రతిమారూపం అంటే పంచలోహాలతో కూడిన అమ్మవార్లు ప్రతి సంవత్సరం ఇస్తున్నాము. ఈ సంవత్సరము లక్ష్మీ కుబేర యంత్రము మరియు గోమతి యొక్క శ్రీచక్ర యంత్రాలు, రక్షదాళ్ళు ఇవ్వబడుతున్నాం. భక్తులు పుష్పం పత్రంతో ఎంతో ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఒక్క రూపాయి ఇచ్చినా ఏది ఇచ్చినా ఎవరిని డిమాండ్ చేయటం అడగటం లేదు, రుసుము లేదు, పైకము లేదు. వారిచ్చే ద్రవ్యాన్ని కేవలం ప్రసాదానికి, అమ్మవారి శాకాంబరి దేవి అలంకారానికి, కూరగాయలకి, వగైరా పసుపు కుంకాదులకు మాత్రమే వినియోగించబడుతుంది. ఎందుకంటే ఈ ద్రవ్యంతో మేము ఖర్చు పెడుతున్నామంటే, మేము వచ్చే ద్రవ్యం ఫలాపేక్ష లేకుండా చూస్తున్నామంటే, కిందటి సంవత్సరం ఎవరైనా భక్తి కలిగిన తర్వాత వాళ్ళకి సత్ఫలితాలు కలిగినాయి. కన్యలకైతే వివాహం జరిగింది, ఎన్నో సంవత్సరాలు ఎన్ని పూజలు చేసినా జరగంది. ఈ పూజ వల్ల నూటికి తొంభై మంది జరగడం వల్ల పంతులు గారు ఈ అమ్మవారి కింద ఈ వస్త్రం కింద ఐదు వందలు తీసుకోండి, వెయ్యి రూపాయలు తీసుకోండి, మాకు బహుమానంగా అభిషేకం వంద రూపాయలు, వంద రూపాయలు కాదు యాభై రూపాయలు అడిగినా ఆ యొక్క ద్రవ్యానికి వాళ్ళు అడగకుండానే వాళ్ళు యాభై రూపాయలు ఇస్తున్నా దానికి రెట్టింపుగా రెండు వందలు మూడు వందలు ఇవ్వటం వల్ల ఆ ద్రవ్యం అమ్మవారు ఇచ్చింది అని అనుకుని ఆ ద్రవ్యాన్ని కింద సంవత్సరాన్ని అట్టిపెట్టి నలభై నలభై ఐదు వేలు వస్తే కనీసం ఈ సంవత్సరం ఎక్కువ రావడం వల్ల మా సొంతంగా ఒక పదిహేను వేలు ఇచ్చి అరవై ఐదు వేల రూపాయలు మా సొంత ఖర్చులతో అమ్మవారికి డాలర్లు ఇవ్వటం మొదలుపెట్టాము. కాబట్టి ఎటువంటి ఫలాపేక్ష లేకుండా అందరికీ ఈ మహత్తర కార్యక్రమాన్ని జరగటం ఆనందదాయకంగా ఉందని భక్తులు ప్రతి సంవత్సరం అదృష్టం ఏమిటంటే తెలుసంటే ఫారెన్ వెళ్ళిన వాళ్ళు కూడా కేంద్ర సంవత్సరం సత్ఫలితాలు కలిగి ఈ సంవత్సరం ఇలా చేస్తున్నామంటే సుదూర ప్రాంతంలో వేరే దేశంలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సుమారుగా ఐదారు మంది ఇక్కడే ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి ఒకళ్ళగా వస్తున్నారంటే నిజంగా ఆ అమ్మవారి అనుగ్రహం అనుకోండి, మరి వారి సంకల్ప బలం అనుకోండి. ఇలా జరుగుతున్నందుకు ఆ సోదరీమణులందరికీ కూడా శుభ ఫలితాలు కలగాలని, జగన్మాత వారి ఇంట్లో ఎప్పుడు కలకలలాడుతూ లక్ష్మీదేవితో ఉండాలని, ప్రతి ఒక్క మనుషులే కాకుండా సమస్త ప్రాణులు కూడా సర్వ కులమత సమత సామరస్యం సద్భావనతో సర్వ ప్రాణులు సుఖంగా ఉండాలని ఈ శ్రావణమాస శుభాకాంక్షలు మీ శ్యామసుందర శాస్త్రిగా తెలియజేస్తున్నాను. ఓం శ్రీ జగన్మాత్రే నమో నమః.
బలిప్రియాయ నమః, భాషరూపాయ నమః, బృహత్సేనాయ నమః, దాయిన్యే నమః, రాజ్యవల్లభాయ నమః, రాజ్యదుర్గాయ నమః, రాజపీఠ నిషేవిత నిజాశ్రితాయ నమః, చతురంగబలేశ్వరాయ నమః, చతురంగాయ నమః, సామ్రాజ్యదాయిన్యే నమః, సత్యసంధాయ నమః, సాగరామేఖలాయ నమః, దీక్షితాయ నమః, దైత్యశమన్యే నమః, దేశకాలపరక్షణాయ నమః, సర్వగాయ నమః, సర్వమోహిన్యే నమః, శివపతివ్రతాయ నమః, దివ్యాయ నమః, స్వామినే నమః, గురుమండలోకిన్యే నమః, గుణాతీతాయ నమః, భగారాధ్యాయ నమః, మాధవజ్ఞే నమః, మహాదే నమః, మధువజ్ఞే నమః, గుణాంబాయ నమః, గుహ్యగానాధ్యాయ నమః, గోవాంగాయ నమః, దక్షిణామూర్తిరూపిణ్యే నమః, సర్వకాలాయ సమారాధ్యాయ నమః, శివజ్ఞానపరాయ నమః, చిత్రాయ నమః, ఆనందకరికాయ నమః, ప్రేమరూపాయ నమః, నటేశ్వర్యే నమః, ముక్తిదాయకాయ నమః, ముక్తిరూపిణ్యే నమః, హాస్యరూపాయ నమః, రమాయ నందితాయ నమః, పాపారంగిధరణాయ నమః, దౌర్భాగ్యమాతరాయ నమః, జగద్వాంతర ప్రభాయ నమః, భక్తజీవగహనాయ నమః, రోగపరమాత్మసంభోరాయ నమః, మృత్యుదారుప్రదాయకాయ నమః, మహేశ్వర్యే నమః, మహాకాంత్యే నమః, మహాకటాక్షాయ నమః, బ్రహ్మాయ నమః, శివ్యాయ నమః, త్రికాలపరశాన్యే నమః, క్షరాక్షరాత్మకాయ నమః, సర్వలోకాయ నమః, జగత్కాయ నమః, శుభకాయ నమః, త్ర్యంబకాయ నమః, త్రిగుణాత్మకాయ నమః, దుర్గాపర్యాయ నమః, జంబుష్పభాగవతే నమః, ఉదోమతే నమః, ద్యుతిధరాయ నమః, యజ్ఞరూపాయ నమః, దుర్గతాయ నమః, దురాదర్శాయ నమః, దురాదర్శే నమః, పార్వతీకుశోప్రియాయ నమః, మహత్యే నమః, దేవప్రియాయ నమః, మందారకుశోప్రియాయ నమః, విరాధ్యాయ నమః, యోగరూపాయ నమః, విశ్వతో పాశరాత్రే నమః, బ్రహ్మ్యే నమః, బహురూపాయ నమః, ప్రకృతయే నమః, మూలావిగ్రహాయ నమః, గర్వితాయ నమః, కాంతార్థవిగ్రహాయ నమః, దుర్గాయ నమః, వైష్ణవ్యే నమః.
ఇప్పుడు అందరూ మీకు మీరు కొబ్బరికాయ తెచ్చిన చోట కొబ్బరి కొట్టి మీకు దగ్గర ఉంటే అందుబాటులో ఉన్న వాళ్ళకి నీళ్ళు పడకుండా ఒక అడుగు అటు వెళ్ళి అక్కడే కొబ్బరికాయ కొట్టి నీళ్ళు అక్కడే కొట్టేసి అటు తెచ్చుకొని తెచ్చుకొని ఈ సీట్లో మీరు కూర్చోండి. అమ్మా, ఆ లైన్లో కూడా పక్కన లేవలేని కింద చోటుంటే కింద కూర్చోండి. మీ పక్కన నీళ్లు పడకుండా, మీ కూర్చున్న చోట నీళ్లు పడకుండా మరుగుకుండా జాగ్రత్తగా కొబ్బరికాయ కొట్టి నీళ్లు అక్కడే లేకపోతే మధ్యలో తిరగాలి, మండలం తిరగాలి, కొట్టండి.
టైల్ అవి టైలు ఇంట్లో టైల్ కొడతావా? కింద ఇది కొట్టద్దు, అది మార్బుల్, దాని మీద కొట్టండి. ఆ.
అమ్మా, చాలా మంది పూజ సర్వమయ సర్వజన సర్వమృత్యు ప్రథమ జన్మ సరస్వతి నమః, యా సరస్వతి నమః అనండి, లేదా భారతీదేవి నమః అనొచ్చు, లేదా విద్యావాణి నమః. మూడు ఆవిడే, వాణి అన్న ఆవిడే, భారతీదేవి అన్న ఆవిడే, సరస్వతి సరే. ఓ
నమః ఓం పద్మనిలయాయ నమః ఓం పద్మాక్ష్యై నమః ఓం పద్మపత్రాయ నమః నమః ఓం మహావిద్యాయ నమః ఓం మహాపాతక మహాభాగాయ నమః ఓం మహోత్సాహాయ నమః ఓం దివ్యవిద్యమానాయ నమః ఓం వైష్ణవ్యే నమః ఓం చంద్రికాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం చంద్రలేఖాభూషితాయ నమః లక్ష్మ్యే నమః సుధాయ నమః ఓం దేవ్యై నమః ఓం దివ్యాలంకారభూషితాయ నమః ఓం వాగ్దేవ్యై నమః ఓం నమః ఓం బ్రహ్మదేవాయ నమః ఓం మహాకాయ నమః ఓం త్రయీమూర్తయే నమః ఓం త్రికాలజ్ఞానాయ నమః ఓం కరుణాయే నమః ఓం శాస్త్రరూపిణ్యే నమః శుంభాసురప్రమదిన్యే నమః ఓం విభారాయ నమః ఓం సర్వాత్మికాయ నమః ఓం రక్తభేదహంత్రే నమః ఓం చాముండాయే నమః ఓం అంబికాయే నమః ఓం దుర్గాయ ప్రహరణాయ నమః ఓం ధూమ్రలోచనాయ నమః ఓం సౌమ్యాయ.
బాధపడుతుంటారు, తినటానికి తిండి లేక, భర్తని పెట్టాలన్నా పిల్లలు పెట్టాలి లేకపోతుందో బాధపడుతుంటే ఎవరికి చెప్పుకోలేక ఆత్మాభిమానంతో బంధువులతో చిన్న చూపు చూస్తారని చెప్పుకోలేక స్త్రీ నేనే కాదు చాలా మంది ఉంటారు. డబ్బున్నా జబ్బులు తగ్గకపోతే ఎంత డబ్బుల మనిషికి శాంతి లేదు. అలాంటప్పుడు అనారోగ్యం అవచ్చు, ఏదైనా అవచ్చు. అలాంటి బాధపడుతుంటే శంకరాచార్య వారు ఏడో శతాబ్దంలో భిక్షాటనం చేస్తూ కాలడి అనే కేరళ రాష్ట్రంలో ఆయన జన్మించాడు. కాలడి ఆ కార్యక్షేత్రంలో వెళ్తే భిక్షాటనం చెయ్యండి అంటే అనలేరు, లేకని కాదు. పది మంది పదిహేను మంది ముత్తైదు చేత భిక్ష పెట్టుకుంటే కానీ అదే అమృత పాండలాను. ఆ ఇంట్లో ఏమీ లేవు. ఉసిరికాయ ముక్క తీసుకుని, ఉసిరికాయ పండు తీసుకొని, నాయన నా దగ్గర ఇంతకంటే లేదు విప్రతమని ఆవిడ కిటికీ నుంచి దగ్గర నుంచి అక్కడ పెట్టింది. ఎందుకంటే చినిగిపోయిన చీర కూడా కట్టుకునే శక్తి లేక, సరైన చీర లేక, ఏమీ లేక అందరూ కూర్చొని ఒక చోట వాళ్ళు లక్ష్మీ పార్వతి సరస్వతి నమః. సకల చిత్రాంత నాట్యాల సకల కలియుగాంజలి ఓం ప్రాణయిస్త అపయిస్త ధ్యానిస్త ఉదయిస్త స్వరిస్త మధ్య మధ్య పారిశుద్ధ్యాన్ని తాంబూలం పరికల్పయామి నమస్కరోమి. అది పుష్పం అక్షరం పట్టుకోండి. మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కళ్ళకు మళ్ళీ అమ్మ దగ్గర. ఇప్పుడు ఈ దండమైన అమ్మ అప్పుడు హారం ఇవ్వాలి. ఇక్కడ ఈ దండని చెబుతూ ఉంటే ఎప్పుడు మాట్లాడదు. కింద పుష్ప ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం శ్రీమన్మహారాజ రాజేశ్వరీ శాంభవి శంకరీ వైష్ణవీ ఘోర నారాయణీ దైత్య సంహారిణీ వేడి దుర్గాంబవే ముచ్చగన్మాధవే మోహనాకారివే సాహసోల్లాసవే ఘోర చిద్రూపి జంజాంటి నీలాంబవే వేణీ త్రయే శూలపాణి అనంతావతారి పరాకున్ పరాకున్ పరాదేవతానైక సంచారి పద్నాలుగు లోకాలకన్ పరాశక్తి ఆదిశక్తివే నీ చండి చాముండ మండలుడల్ పరాకున్ నీ శక్తి శుభ్రప్రభున్ వీర్య ధైర్యంబులన్ చెక్కులన్ ముక్కు కన్బొమ్మలన్ నంబులన్ నేత్ర పద్మంబులన్ చంద్ర బింబాననంబుల్ కళంబుల్ భుజంబుల్ కరంబుల్ విడంబించు రత్నంబురంబుల్ బడు చెక్కు చుక్కంబుల కంకణారామముల్ ఆడి వజ్రాలు చేర్చుక్కబొట్టన్ మరింపూల చెండన్ విలేపేంద్ర కుంభంబులన్ వేలువో వెలుసు పాలెండ వైగంధ కర్పూర పన్నీరు నా అత్తరున్ వేలు సద్వస్తువుల్ శిస్తుగా పూసి తా వజ్ర వైదుర్య భూమి హస్తాభితమైన మేఘూషణంబుల్ తగల్దాచి ఆచాది జవ్వాది కస్తూరికా కుంకుమోల్చాల కుర్కాంకితంబైలా నీ దివ్య సందిక్కులం దిక్కులం పెక్కటిల్లంగా ఓ ఎక్కలమ్మ ఎగమ్మక్కలమ్మ మగన్యమ్మలమ్మ తిరుతుమ్మలమ్మ పరాకమ్మ ఓయమ్మ నీవెంత మాయా విలాసమ్మ రూపాల వేరంగలమ్మ పరించింగులమ్మ పరే మావులమ్మ నిరేరావులమ్మ పడి బొమ్మలమ్మ పడి బొమ్మలమ్మ ధనందోలమ్మ ధనంజయా చెన్నమ్మ కన్నమ్మ పండమ్మ గుండమ్మ మాయమ్మ నాయమ్మ మాలమ్మ జాలమ్మ శీలమ్మ మైసమ్మ ఐసమ్మ హైసమ్మ నాగమ్మ ఓంకారి జ్యోతులు మాయాకారివే చిట్టివే పొట్టివే చిత్ర బంగారి మల్లంపివే కాంతి సేవంతివే ఇంద్ర నిన్నంగ నాశ్రీ మోరంపుతో చాలా బాబోయమ్మ పువ్వులు ఎల్లమ్మ కంబాల పొల్లమ్మ సందూరు కన్నమ్మ పండూరు గన్నమ్మ మర్పూరి పెద్దమ్మ భూమందిరాలమ్మ శ్రీశైల వంశాన్ని చంద్రుండు నిర్వెంగళాచార్యులే శంఖ చక్రాంకి రంబైల అద్దంగి ఆచార్య వేయమ్మ తిరువండ గంగమ్మ పడుచూరు నీలమ్మ మద్దాని మారమ్మ పల్లెరం మల్లెమ్మ బంగారు హరియమ్మ యామాల పూడి గోయెక్కివే పెద్ద జాగర్ల ఓడి మహంకాళివే కాళికాశక్తివే పెనుగొండవాసివే ఇంద్రకీలాద్రివే కనక దుర్గమ్మ వేయమ్మ ఎనుగట్టు మేడమ్మ కోటప్ప కొండమ్మ గుంటూరు మంత్రమ్మ కొండి వల్గొండ మారమ్మ ఓ చిలకలూరుపేట దేవమ్మ పార్వతి ఎక్కివే ఉప్పులూరు ఎల్లివే వంగవోటంగివే యాదికోటెక్కివే తల్లి తల్లి.